ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు అందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు రీడింగ్ వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి మీరు ఆలోచించడం వల్ల, మీరు బాధపడడం వల్ల మీకు వచ్చే లాభం ఏంటి అండ్ నష్టం ఏంటి అనేది మనం ఈరోజు రీడింగ్లో చూద్దాము. సో రీడింగ్లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో రీడింగ్లోకి వెళ్దాము. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ అనేవి గుర్తు చేసుకోండి. సో చూద్దాము. అండ్ ఇదొక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఉంటే కనుక ఈ రీడింగ్లో మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం, మీ లైఫ్లో మీ పార్ట్నర్ గురించి మీరు ఆలోచించడం వలన మీకు వస్తున్న లాభం ఏంటి అండ్ మీరు కోల్పోతున్నది ఏంటి, నష్టపోతున్నది ఏంటి అనేది మనం చూద్దాం. So first two of cups, the moon, four of pentacles, four of wands, queen of pentacles, knight of pentacles, two of wands, nine of swords, five of wands, two of swords, two of pentacles, knight of cups, justice, six of pentacles. So six of pentacles and eight of swords. Me partner గురించి మీరు ఆలోచించడం వలన మీకు వస్తున్నది ఏంటి అంటే మీ అంతటా మీరే ఆ ఆలోచనలు తెచ్చుకోవడం వలన, ఆలోచించడం వలన, పాస్ట్ లైఫ్లోనే మీరు బతకడం వలన మీ లైఫ్లో స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. డెఫినెట్గా అన్ని ఏరియాస్లో, అన్ని ఏరియాస్ మీన్స్ ప్లేసెస్ అని కాదు, ఫైనాన్షియల్గా, హెల్త్ పరంగా, ఎమోషనల్గా, ఫ్యామిలీ పరంగా, అన్నిటి పరంగా మీరు స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. ఫ్యామిలీ సపోర్ట్ లేదు, ఫ్యామిలీస్లో కూడా గొడవలు జరుగుతున్నాయి, ఏదో ఒకటి చిరాకు అనేది ఎక్కువ అనిపిస్తుంది మీకు, నెగిటివ్నెస్ అనేది ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటున్నారు మీరు. ఎందుకు అంటే ఓన్లీ మీ అంతటి మీరే తెచ్చుకుంటున్నారు. మీ పార్ట్నర్కి సంబంధించి ఎక్కువగా ఆలోచించడము, ఎక్కువ ఎమోషనల్ అవ్వడము, ఎక్కువగా ఆలోచించుకుని బాధపడుతూ కూర్చోవడం వల్ల, పాస్ట్ లైఫ్లోనే బతకడం వల్ల మాత్రమే ఇదంతా జరుగుతుంది. నెగిటివ్ ఎనర్జీస్ అనేవి అట్రాక్ట్ చేసుకుంటున్నారు మీరు. దానివల్ల ఇంట్లో డిస్టర్బెన్సెస్, ఫ్యామిలీస్లో disturbances, friends or family family మెంబర్స్లో కూడా డిస్టర్బెన్స్. ఎందుకంటే వాళ్ళందరూ మీకు మంచి చెప్పడానికే ట్రై చేస్తున్నారు. ఇప్పుడు ఇలా ఉండొద్దు, మూవ్ ఆన్ అవ్వాలి, లేకుంటే కొంచెం యాక్టివ్గా ఉండాలి, లైఫ్లో ఏదో ఒకటి సాధించాలి అని మీకు మళ్ళీ మోటివేట్ చేస్తుంటే అది మీకు ఎలా అనిపిస్తుంది అంటే చాలా చిరాకుగా. సో వీళ్ళు చెప్పేదంతా కూడా నాకు నన్ను ఉద్దేశించి ఏదో నెగిటివ్నెస్ చెప్తున్నారు, నన్ను ఇంకా డిక్రీ డిప్రెషన్లోకి తీసుకెళ్తున్నారు అన్న ఫీలింగ్ అనేది మీకు ఉంటుంది. దానివల్ల మీరు వాళ్ళు ఒక మాట అంటే మీరు దాన్ని భూతద్దంలో చూస్తున్నారు కాబట్టి గొడవలు జరుగుతూ ఉన్నాయి అనమాట. వాళ్ళు నన్ను అర్థం చేసుకోకుండా వాళ్ళు కూడా నా ఫ్యామిలీ కూడా నన్ను ఏదో ఒకటి అంటున్నారే, ఫ్రెండ్స్ కూడా ఏదో ఒకటి అంటున్నారే అన్న ఫీలింగ్లో మీరు ఉంటున్నారు. బట్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మీరు ఫైనాన్షియల్ హెల్ప్ కోసం కూడా వెయిట్ చేస్తున్నారు. అలాగే మీకు డెఫినెట్గా ఫైనాన్షియల్ హెల్ప్ కూడా వస్తుంది. మీరు ఏదైతే కేరింగ్ అండ్ ఎఫెక్షన్ కోరుకుంటున్నారో ఒక పర్సన్ నుంచి, మీ ఫ్రెండ్స్ are మీకు బాగా కావాల్సిన వాళ్ళ దగ్గర నుంచి అది డెఫినెట్గా వస్తుంది. అండ్ మీరు ఏంటంటే ఓవర్ ఎమోషనల్ అయిపోతున్నారు అనమాట. ఓవర్ ఎమోషనలే కాదు, మీ పార్ట్నర్ గురించి ఓవర్ థింకింగ్ కూడా చేస్తున్నారు. దానివల్ల మీకు ఏమొస్తుంది, ఎమోషనల్గా వీక్ అయిపోతున్నారు మీరు. ఎమోషనల్గా వీక్ అయిపోయి పాస్ట్లో జరిగినవి వాళ్ళు నన్ను చాలా బాగా చూసుకున్నారు, వాళ్ళు నాతో చాలా ప్రేమగా ఉన్నారు, సో ఆ మెమరీస్లో బతకడం వలన మీరు ఎమోషనల్గా వీక్ అయిపోయి ఆ ఎమోషనల్ వీక్ అవ్వడమే కాకుండా అవి పదే పదే గుర్తుకు రావడం వల్ల బాధపడుతూ ఉండడం వల్ల మీ లైఫ్లో స్ట్రక్ పొజిషన్లోనే ఉండడమే కాకుండా మీ ఎనర్జీస్ని మీరే డిక్రీజ్ చేసుకుంటున్నారు, లో ఎనర్జీస్లోకి వెళ్తున్నారు అనమాట. సో జ్ఞాపకాలు గుర్తుపెట్టుకోవడంలో తప్పు లేదు, బట్ దాంట్లోనే బతకడం అనేది కరెక్ట్ కాదనమాట. పాస్ట్లోనే బతకడం అనేది కరెక్ట్ కాదు. మీరు అదే చేస్తున్నారు తప్పు అనేది. సో చాలామంది అంటుంటారు వాళ్ళని అసలు మర్చిపోలేకపోతున్నాము, వాళ్ళ థాట్స్లో రాకుండా ఉండడానికి ఉండలేకపోతున్నాయి అని అంటుంటారు. బట్ మీరు ఖాళీగా ఉండి వాళ్ళ థాట్స్లోకే వెళ్తున్నారు కాబట్టి ఉంటున్నారు. బట్ మీకు వాళ్ళ థాట్స్ తప్ప వేరే పనేం లేదా? నమ్ మూవ్ ఆన్ అంటే వాళ్ళ జ్ఞాపకాలు రాకుండా ఉండడానికి మీకు చాలా మిమ్మల్ని మేము మీరు మోటివేట్ చేసుకోవాలి. ఎవరో వచ్చి వెనకాల భుజం తట్టాలని వెయిట్ చేసే పర్సన్స్ అందరు తప్ప, ఎవరో ఒకరు ఏదో ఒకటి సొల్యూషన్ చూపించి నన్ను ముందుకు తీసుకెళ్లాలనుకునే పర్సన్స్ తప్ప అందరూ అసలు నేను ఎందుకు ఇలా ఉండాలి, నేనేం తప్పు చేశానని ఉండాలి అన్న విధంగా ఆలోచించే పర్సన్స్ అనేది నైంటీ హండ్రెడ్ పర్సెంట్లో వన్ పర్సెంట్ మాత్రమే ఉంటారు. నైంటీ నైన్ పర్సెంట్ సేమ్ ఇలానే ఆలోచిస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే అక్కడే పాస్ట్లోనే ఉంటా ఉంటారు, పాస్ట్లోనే బతుకుతూ ఉంటారు, పాస్ట్లోనే ఏడుస్తూ కూర్చుంటారు. దానివల్ల ఏమొస్తుంది? పాస్ట్లో ఏడుస్తూ కూర్చుండడం వల్ల మీ పార్ట్నర్ మీ దగ్గరకు వచ్చేసి నా పార్ట్నర్ ఏడుస్తున్నారు కదా, సో నేను వెళ్ళిపోయి వాళ్ళని ఓదార్చాలని ఏమన్నా వస్తారా? రారు కదా. మీ టైం ఏమన్నా వస్తుందా తిరిగి? సో నేను పాస్ట్లో అంతసేపు ఏడ్చాను కాబట్టి నా టైం వేస్ట్ అయిపోయింది, సో ఆ టైం నేను బ్యాక్ తెచ్చేసుకుని నేను యూటిలైజ్ చేసుకుంటానని చెప్పి ఒక ఒక వన్ ఇయర్ తర్వాత, ఒక టూ ఇయర్స్ తర్వాత మీరు రియలైజ్ అయ్యారు. ఆ టూ ఇయర్స్ బ్యాక్ వస్తుందా? రాదు కదా. సో ఏదైనా కూడా మీ చేతిలో ఉండగానే దాని వాల్యూ తెలుసుకొని, మీ చేతిలో ఉండగానే దాన్ని యూటిలైజ్ చేసుకోండి. జరిగిపోయిన తర్వాత, అయిపోయిన తర్వాత మీరు ఎంత ఏడ్చినా, ఎంత బాధపడినా దాన్ని మీరు ఏం చేయలేరు. జరిగిపోయిన దాన్ని ఏం చేయలేరు, జరగబోయేదాన్ని మీ చేతిలో ఉండదు. ప్రెజెంట్ మాత్రం మీ చేతిలో ఉంటుంది. సో మీ వాల్ మీ పాస్ట్లో బతుకుతూ ఉండడం వల్ల అది కూడా హ్యాపీగా మీ పనులు మీరు చేసుకుంటూ మీకు సంబంధించిన ఏవైతే మెమరీస్ ఉన్నాయో హ్యాపీగా ఉన్న మెమరీస్, మీ పార్ట్నర్తో హ్యాపీగా ఉన్న మెమరీస్ని గుర్తు చేసుకుంటూ మీ లైఫ్లో ముందుకు వెళ్ళండి. సో డెఫినెట్గా నేను అంత ప్రేమ చూపించాను, డెఫినెట్గా వస్తారన్న నమ్మకంతో మీరు లైఫ్లో ముందుకు వెళ్ళాలి. అలా కాకుండా నేను ఎంతో ప్రేమ చూపించాను బట్ వీళ్ళు ఏంది నన్ను మోసం చేశారు అని ఏడుస్తూ కూర్చోవడం వల్ల మీరు ఇక్కడ ఏడుస్తున్నారని చెప్పి వాళ్ళకి టెలిపతి ద్వారా వెళ్ళి వాళ్ళ న్యూరాన్స్కి వెళ్ళి వాళ్ళు ఏమన్నా చేంజ్ అవుతారా? అవ్వరు కదా. సో మీరైతే మీ ఎమోషన్స్ని మీరే బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. ఆలోచించుకుని ఆలోచించుకుని ఏమొస్తుంది మీకు? నిద్రలేని రాత్రులు, తిండి తినకపోవడం, హెల్త్ ఇష్యూస్ రావడము, ఇవే కదా జరుగుతున్నాయి. అంత మించి ఏమన్నా వస్తుందా? ఏం రావట్లా. మీ లైఫ్ని మీ చేతులారా మీరే కంప్రెస్ చేసుకుంటున్నారనమాట. ఎక్స్పాండ్ చేసుకోండి లైఫ్ని, కంప్రెస్ చేసుకోకండి. సో మీ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ మీరు ఏం ఫీల్ అవుతారంటే అస్సలు ప్రపంచంలో లేని బాధలన్నీ నాకే ఉన్నాయి, మేబీ నాకు తప్ప ఎవరికి లేవేమో, ఇలాంటి సిచ్యువేషన్లో నేను తప్ప ఎవరు ఉండనేమో, నా వాటిని నన్ను ఇంత మంచిగా చూసుకున్న బట్ వాళ్ళు నన్ను ఎంత మోసం చేశారే, ఆ పెయిన్ నేను తీసుకోలేకపోతున్నానే. మీరు తీసుకోలేకపోతున్నారంటే డెఫినెట్గా దాన్ని రిజెక్ట్ చేయండి. మీరు తీసుకుంటున్నారు కాబట్టి ఆ పెయిన్ మీకు వస్తుంది. అదే మీరు తీసుకోకుండా రిజెక్ట్ చేశారనుకోండి, ఆ పెయిన్ అనేది మీ దాకా రాదు అసలు. అదైతే గుర్తుపెట్టుకోండి. సో డెఫినెట్గా ఏంటంటే మీ పార్ట్నర్కి సంబంధించిన ఆలోచనలు అనేవి మీరు ఎప్పుడు డే అండ్ నైట్ వాళ్ళ థాట్స్లో ఉండి ఏడుస్తూ కూర్చోవడము, వాళ్ళు ఎందుకు ఇలా అయ్యారు, ఎందుకు ఇలా చేస్తున్నారు, నా లైఫే ఎందుకు ఇలా అవుతుంది, దేవుడు ఎందుకు నన్నే ఇలా చేస్తున్నాడు, నా లైఫ్లో ఇంకా మార్పు రాదా, నా లైఫ్లో ఇంకా చేంజ్ రాదా, నా లైఫ్ ఇంకా దేవుడు ఎప్పుడు చూడడా అని మీలో మీరే బాధపడుతూ ఉండడం వల్ల దేవుడు మీరు బాధపడుతున్నారు కదా అని చెప్పి మీ పార్ట్నర్ని తీసుకొచ్చి మీ దగ్గర కూర్చోబెడతారా? మీరు తపస్సు చేస్తున్నారని అని కూర్చోబెడతారా? బాధపడుతున్నారు, మీ ఎనర్జీస్ మీరే లో చేసుకుని మిమ్మల్ని మీలో మీరు కాన్ఫిడెన్స్ లేకపోవడం వల్లనే మాత్రమే. సో నిద్రపోని రాత్రులు గడపడము, తిండి సరిగ్గా తినకుండా ఉండడం వల్ల మీకు వచ్చేది ఏంటంటే ఓన్లీ హెల్త్ ఇష్యూస్. మానసికంగా, శారీరకంగా అన్ని రకాలుగా కూడా డిప్రెషన్లోకి వెళ్తున్నారు. అండ్ ఈ సో దీంట్లో నాకు ఒకటి గుర్తొచ్చింది ఏంటంటే, చాలామంది డిప్రెషన్లోకి వెళ్తారు. ఇప్పుడు మనం మేనిఫెస్టేషన్ చేస్తే కనుక డెఫినెట్గా మనము రియల్గా మేనిఫెస్టేషన్ చేసి మన పాజిటివ్ థాట్స్తో ఉంటే, ఒక స్టోరీ ఉందన్నమాట. ఒక మెంటల్ హాస్పిటల్లో ఒక డాక్టర్, సైకియాట్రిస్ట్, ఆ హాస్పిటల్లో అందరు కూడా లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధించిన వాళ్ళకి అందరికీ హోపోనోపోనో తెలిసిన వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. ఆ డాక్టరు డాక్టర్ హ్యూలెన్ అనే అతను డాక్టర్ సైకియాట్రిస్ట్, ఆ డాక్ ఆ హాస్పిటల్లో నెంబర్ ఆఫ్ పేషెంట్స్, ఎలాంటి పేషెంట్స్ అంటే మెంటల్ హాస్పిటల్లో పేషెంట్స్ అనమాట. వాళ్ళు ఎలా అయిపోయారంటే క్రూయల్గా అయిపోయారు అనమాట. సైకోస్ లాగా అయిపోయి ఒకళ్ళనొకళ్ళు కొట్టుకోవడము, కొరికేసుకోవడము, ఒకళ్ళనొకళ్ళు ఏది ఉంటే దాంతో రక్తం వచ్చేలా కొట్టుకోవడము, డాక్టర్స్ని కానివ్వండి, పేషెంట్స్ ఎవరు చూడడానికి వచ్చిన వాళ్ళని కానివ్వండి, అందరినీ తాళ్లతో చైన్లతో కట్టేశారనమాట ఎవరికి వాళ్ళని. అలాంటి పర్సన్స్ని డాక్టర్ హ్యూలన్ అనే పర్సను, సైకియాట్రిస్టు, జస్ట్ వాళ్ళ ఫైల్స్ మాత్రమే, వాళ్ళ దగ్గరికి వెళ్ళింది లేదు, డైరెక్ట్గా కలిసింది లేదు, వాళ్ళని డైరెక్ట్గా చూసింది కూడా లేదు. జస్ట్ వాళ్ళ ఫైల్స్ ఉంటాయి కదా, మనకు డాక్టర్ హాస్పిటల్కి చెకప్కి వెళ్తే కనుక డెఫినెట్గా మనకి మన ఫైల్ అనేది ఇస్తారు కంపల్సరీ. అది మీరు చిన్న టెస్ట్ చేసుకున్నా పెద్ద టెస్ట్ చేసుకున్నా కంపల్సరీ ఒక ఫైల్ అనేది మనకి ఇస్తారు. సో బ్లడ్ టెస్ట్లు గిడ్ టెస్ట్లు అన్నీ రాస్తారు కాబట్టి. అలానే మెంటల్ హాస్పిటల్లో కూడా వాళ్ళ డీటెయిల్స్ అవన్నీ వస్తాయి కదా, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఇవి ఉంటాయి కదా, వాళ్ళ డీటెయిల్స్ ఆయన పర్సనల్గా ఆయన ఒక రూమ్లో ఆయన హౌస్లోనే ఉండు హోపోనోపోనో లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా వాళ్ళని హీల్ చేశారు. హీల్ చేసి నెంబర్ ఆఫ్ కౌంట్ అనేది నాకు సరిగ్గా తెలియదు కానీ ఆ నెంబర్ ఆఫ్ పీపుల్స్ని ఒక్కళ్ళు కూడా ఆ హాస్పిటల్లో అలాంటి మానసిక రోగం లేకుండా అందరినీ కూడా తను ఉన్న ప్లేస్ నుంచి ఒక్కొక్కరిని హీల్ చేసి అందరినీ six months within six మంత్స్లో అందరినీ కూడా బయటకు పడేశారు. అందరినీ మానసికంగా, శారీరకంగా physically fit and mentally fit చేసి వాళ్ళ హౌసెస్కి, వాళ్ళ పేరెంట్స్కి, వాళ్ళ ఫ్యామిలీకి వెళ్ళిపోయారు. తర్వాత జీరో, ఆ హాస్పిటల్ కూడా మూసేశారు. ఆ విధంగా అయ్యారనమాట. అంటే మనకి మేనిఫెస్టేషన్కి మనం పాజిటివ్గా మేనిఫెస్టేషన్ చేస్తే మెంటల్ హాస్పిటల్లో ఉన్న పర్సన్సే అది మానసిక రోగమో శారీరక రోగమే బాగైనప్పుడు మనము నార్మల్ పర్స్ పీపుల్ని మార్చుకోలేమా?
సో ఇది ఎందుకు చెప్పానంటే ఇది అవుట్ ఆఫ్ రీడింగ్కి సంబంధించిందైనా చాలా మందికి తెలియదు. ఏంటంటే బాధపడుతూ కూర్చోవడం వలన మీరు నెగిటివ్నెస్ అనేది మీరే అట్రాక్ట్ చేసుకుంటారు అంతే తప్ప, అదే మీరు డెఫినెట్గా నా పార్ట్నర్ నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది, డెఫినెట్గా వాళ్ళు ఏదో ఒక రోజు వస్తారు అన్న నమ్మకంతో మీ పార్ట్నర్కి సంబంధించి మీ పార్ట్నర్ని తిట్టుకుంటే నేను అంత చేశాను, వీళ్ళు ఇలా చేశారు, వీళ్ళు లైఫ్లో కర్మ అనుభవించాలి, వీళ్ళ వీళ్ళు నెగిటివ్నెస్ రావాలి, నాకు ఏదైతే ఇచ్చారో పెయిన్ వాళ్ళకి అదే రావాలని చెప్పి మీరు తిట్టుకుంటూ ఉండడం వలన మీకు ఏమొస్తుంది? ఏమీ రాదు. మీ లైఫ్ ఏం చేంజ్ అవ్వదు. కావాలైతే చెక్ చేసుకోండి. వాళ్ళు హ్యాపీగానే ఉంటారు. ఏదో ఒక రోజు కర్మ అనేది డెఫినెట్గా అనుభవించాల్సిందే, అది ఈ రోజు కాకపోయినా రేపైనా కూడా. బట్ మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది కూడా ఇంపార్టెంటే కదా మీకు. సో మీ పార్ట్నర్కి సంబంధించినవి బాధపడుతూ కూర్చోవడం వలన వాళ్ళు నేను ఇంత చేశాను, వీళ్ళు నాకేం చేయలేదు, నా లైఫ్ ఇలా నాశనం చేసేసారని బాధపడుతూ కూర్చోవడం వల్ల మీ లైఫ్ చేంజ్ ఏం అవ్వదు. లైఫ్లో చేంజ్ రావాలంటే మీరు పాజిటివ్నెస్, ఏం జరిగినా మన మంచికి, ఓకే వాళ్ళు మోసం చేశారా, ఓకే ఇక్కడితోనే నేను బయటకు వచ్చేసాను, ఒక లైఫ్ లెసన్ నేర్పించడానికి వీళ్ళు నా లైఫ్లోకి వచ్చారు, జస్ట్ ఫర్గివ్ చేయండి వాళ్ళని, ఫర్గివ్ చేసి యాక్సెప్ట్ చేయండి. దాన్ని యాక్సెప్ట్ చేసి ఫర్గివ్ చేశారనుకోండి, వాళ్ళే డెఫినెట్గా మీ లైఫ్లో వాళ్ళకన్నా బెటర్ పర్సన్స్ మీ లైఫ్ రావచ్చు. ఐదర్ మీ లైఫ్లో అన్నిటి పరంగా మీరు ముందుకు వెళ్తారు, మీకు తెలియని కూడా తెలియదు వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారన్నది కూడా, లేదా వాళ్ళలో రియలైజేషన్ అయ్యి వాళ్ళే మీ దగ్గర వెతుక్కుంటా వస్తారు. అంతేకాని లైఫ్లో స్ట్రక్ అయిపోయి బాధపడుతూ కూర్చోవడం వల్ల ఎలాంటి యూజ్ అనేది ఉండదు. సో మీరు ఏంటంటే సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్, సాఫ్ట్ నేచరే కాదు ఓవర్ థింకింగ్ పర్సన్ అనమాట. ఏదైనా చిన్న సిచ్యువేషన్ జరిగితే దాన్ని ఆ రోజంతా గంటల తరబడి మీరు ఏం చేస్తున్నా కూడా అది ఆలోచించుకుంటూ బుర్రలో తిరుగుతానే ఉంటుంది, మైండ్లో తిరుగుతూనే ఉంటుంది అనమాట, కాలచక్రం తిరిగినట్టు తిరుగుతూనే ఉంటుంది. సో అలాంటి నేచర్ ఉన్న పర్సన్స్ మీరు. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే, సో ఇప్పుడు ఏదైనా జరిగిందా, ఓకే జరిగిందిగా, అయిపోయిందిగా, ఇంకెందుకు మళ్ళీ దాని గురించి తీసుకెళ్ళి ఇప్పుడు అయిపోయిందని మనం ఏమైనా చేయగలమా ఏంటి అన్న ఆలోచించే పర్సన్స్. సో అందుకే వాళ్ళు అంత మెంటల్లీ డిస్టర్బ్ అవ్వరు తొందరగా. మీరు మెంటల్లీ డిస్టర్బ్ అవుతారంటే మెయిన్ రీజన్ వచ్చేసి మీరు ఏదైనా కూడా హార్ట్కి తీసుకుంటారు. దానివల్ల ఏంటంటే ఏదైనా చిన్న సిచ్యువేషన్, ఏదైనా ఎవరైనా మీరు హాయ్ అని చెప్పారు, రిటర్న్ హాయ్ చెప్పలేదు, వాళ్ళు మెల్లకుండా చూసి చూడకుండా వెళ్ళిపోయారు, లేకపోతే వాళ్ళు ఏదో ఫోన్ చూసుకుంటా వెళ్ళిపోయారు. సో మీరు హాయ్ చెప్పినా కూడా వాళ్ళ నుండి రెస్పాండ్ మీరు కోరుకుని ఎక్స్పెక్ట్ చేసి మీరు చెప్పారు కాబట్టి అది రిటర్న్ రాలేదు కాబట్టి ఆ ఫీలింగ్ మీకు ఆ రోజంతా జస్ట్ హాయ్ కోసం ఆ రోజంతా ఉంటుంది. సో నేను హాయ్ చెప్పినా వాళ్ళు చెప్పలేదు, సో వాళ్ళకి ఎంత పొగరనో, లేకపోతే నేను హాయ్ చెప్పినా కూడా వాళ్ళు చూసుకోకుండా వెళ్ళిపోయారని ఇలా థింకింగ్ చేస్తూ ఉంటారు. సో ఒక హాయ్ కోసమే మీరు ఎంత ఆలోచించారంటే మీ పార్ట్నర్ గురించి మీరు ఎంత ఆలోచిస్తారనేది మీరే ఆలోచించుకోండి. దానివల్ల waste of time and energy down తప్ప ఏమీ లేదు. సో మీరు ఎప్పుడైతే ఆలోచనల నుండి బయటకు వస్తారో మీ లైఫ్లో అన్నీ కూడా హ్యాపీయెస్ట్గా అవుతాయి అన్నమాట. ఎప్పుడైతే మీ ఎనర్జీస్ని మీరే డౌన్ చేసుకుంటున్నారు, మీరు ఎప్పుడైతే ఆ ఎనర్జీస్ని సరే ఏం జరిగిందా అంటే జరిగింది, ఓకే, ఇది నాకు జరిగింది అంటే ఇది దీని నుంచి నేను ఏదో ఒకటి నేర్పించడానికే నాకు గాడ్ ఇలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేశాడు అని యాక్సెప్ట్ చేసి ఫర్గివ్ చేసేసారు అనుకోండి, డెఫినెట్గా మీ లైఫ్లో అన్ని పాత్స్, అన్ని పాత్ దారులన్నీ కూడా మూసుకుపోయినవన్నీ కూడా తెలుసుకుంటాయి. అది ఫైనాన్షియల్, హెల్త్ పరంగా, relationship పరంగా మీ దగ్గరికి అందరూ వెతుక్కుంటా వస్తారు. మీ relationship, ఫ్యామిలీ మెంబర్స్ కూడా మీకు ఇంపార్టెన్స్ ఇచ్చి మీకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. సో ఇదైతే తెలుసుకోండి. సో అప్పుడే మీకు ఫైనాన్షియల్ హెల్ప్ కూడా వస్తుంది. మీ దగ్గర చాలా మంది మనీ తీసుకునే ఉంటారు. అసలు తీసుకునేటప్పుడు మీ అంత దేవతలు దేవుళ్ళు లేరన్న పర్సన్స్ తర్వాత మీరు వెంట పడుతున్నా కూడా తప్పించుకుని తిరగడము, లేకపోతే కొంతమంది అయితే ఇంకా తెలివిగల వాళ్ళు ఏంటంటే ఇంకా రివర్స్లో మిమ్మల్ని తిట్టడము, అడిగితే ఇచ్చినందుకు అడిగితే మళ్ళీ రివర్స్లో తిట్టడము, అవాయిడ్ చేయడము, బ్లాక్ చేసుకుని కాల్ లిఫ్ట్ చేయకపోవడము, ఇలాంటివి చేసే పర్సన్స్ కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళన్నీ కూడా ఆ మనీ బ్లాకేజెస్ ఏవైతే ఉన్నాయో డెఫినెట్గా మీకు మనీ బ్లాకేజెస్ బ్లాకేజెస్ స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు అన్నిట్లో కూడా. ఆ మనీ బ్లాకేజెస్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. అన్నీ క్లియర్ అయ్యి వాళ్ళే వెతుక్కుంటూ మీకు తీసుకొచ్చి ఇస్తారనమాట. సో ఎమోషనల్గా కూడా మీరు ఎంతైతే మీరు కోరుకుంటున్నారు, ఎదుటి వాళ్ళ నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఎప్పుడు కూడా, వాళ్ళు నాకు ప్రేమిస్తే బాగుండు, నేను ఇస్తున్నా కాబట్టి నాకు రిటర్న్ రావాలని ఎక్స్పెక్టేషన్తోనే మీరు ఇస్తున్నారు. సో బట్ డెఫినెట్గా మీరు ఎప్పుడైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారో అది వాళ్ళ నుండి రానప్పుడు మీరు హర్ట్ అవుతారు డెఫినెట్గా. సో ఏంటంటే మనం ఏది ఇచ్చినా కూడా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా మాత్రమే మనం ఏదైనా చేయాలి. ఇప్పుడు మనం ఒకళ్ళకి హెల్ప్ చేసామనుకోండి, ఇప్పుడు పుణ్యం వస్తుంది కాబట్టి దానం చేద్దామన్న విధంగా దానం కూడా చేయకూడదు. ఎవరికైనా హెల్ప్ చేసేసే అంటే హెల్పింగ్ నేచర్ ఉంది, నాకు కైండ్నెస్ ఎక్కువ ఉంది కాబట్టి నేను హెల్ప్ చేసేస్తే నాకు ఏదో ఒక రూపంలో మంచి వచ్చేస్తుంది అన్న విధంగా కూడా చేయకూడదు. ఎలాంటి ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా మీరు ఎప్పుడైతే చేస్తారో యూనివర్సే మీ దగ్గర తీసుకొస్తుంది, యూనివర్సే మీ దగ్గరికి అన్నీ కూడా తీసుకొస్తుంది. అది ప్రేమైనా అంతే అన్నమాట. సో మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా ఏదైనా మీకు ఎదుటి వాళ్ళకి ఇస్తారో వాళ్ళ నుండి ఆటోమేటిక్గా మీరు ఎక్స్పెక్ట్ చేయని దానికన్నా ఎక్కువ వస్తుంది అనమాట. సో అదైతే మీరు తెలుసుకోండి. మీ సైడ్ నుంచి మీరు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉన్నారా లేదా అని ఆలోచించుకుని మీరు స్టెప్ తీసుకుంటే కనుక డెఫినెట్గా దానికి తగిన రిజల్ట్ అనేది మీ లైఫ్లో మీరే చూస్తారు. సో డెఫినెట్గా మనం ఎంత కరెక్ట్గా ఉన్నాం, సో మనం తప్పులు చేయమా? ఎదుటి వాళ్ళని తప్పు పడుతున్నామంటే మనం కూడా ఏదో ఒక విషయంలో తప్పు చేసే ఉంటాం కదా. సో వాళ్ళ విషయంలో మనం ఇంతే విధంగా మనము రిగ్రెట్ ఫీల్ వాళ్ళకి సారీ చెప్పడమో, వాళ్ళకి పశ్చాత్తాపం చెందడమో వాళ్ళకి చేస్తున్నామా అనేది అయితే ఆలోచించుకోవాలి. అండ్ మీరు ఏంటంటే డెఫినెట్గా ఎప్పుడు కూడా డ్యూయల్ మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. మీ మూడ్ స్వింగ్స్ ఎప్పుడూ కూడా ఆన్ అండ్ ఆఫ్లో ఉంటా ఉంటాయి. ఒకసారి పాజిటివ్గా ఉంటారు, అంటే చాలా మంచి వాళ్ళలాగా, అసలు పోతే పోనీలే వీళ్ళు మోసం చేశారా, పోతే పోనీలే అది నేను హుండీలో వేసాను అనుకుంటా, ఆ మనీ ఏమవుతుందిలే అని అనుకుంటారు. ఇంకొకసారి ఏంటంటే నేను వీళ్ళకి ఎంత చేశాను, వీళ్ళు నాకు ఇలా అవసరమైనప్పుడు ఒక రూపాయి హెల్ప్ చేయడానికి కూడా ఉండట్లేదు, వీళ్ళు ఎందుకు ఇలాంటి వాళ్ళు నా లైఫ్లో తీసుకొచ్చా, వీళ్ళకి ఇలాంటి రోజులు రావాలి, వీళ్ళని కూడా ఎవరో ఒకరు మోసం చేయాలి అన్న విధంగా ఆలోచించుకుంటూ ఉంటారు. సో డెఫినెట్గా ఏంటంటే మీరు మీ ప్రాబ్లమ్స్లో నుంచి బయటకి రావాలంటే అది ఓన్లీ మీ చేతుల్లో మాత్రమే ఉంది. ఆ దారి ఎక్కడ కనిపిస్తుందా అని మీరు వెతుక్కుంటున్నారు, దారిలోనే ఉన్నారు మీరు. అది ముందుకు వెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. సో ఆ పాత్ అనేది మీకు ఒక దారి అనేది యూనివర్స్ డెఫినెట్గా చూపిస్తుంది. దాన్ని మీరు యూటిలైజ్ చేసుకోవాలి, రాంగ్ వేలో కాకుండా రైట్ వేలో అది మీరు ముందుకు వెళ్ళాలి. అప్పుడే మీ లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. టోటల్గా ఈ రీడింగ్ నుంచి ఏంటంటే మీ థింకింగ్ వల్లనే, మీ థాట్స్ వల్లనే మీ లైఫ్లో పాజిటివా నెగిటివా అనేది జరుగుతుంది. Because మీ పార్ట్నర్కి సంబంధించిన మెమరీస్ అండ్ థాట్స్ వలన బాధపడుతూ కూర్చోవడం వల్ల ఏమీ రాదు, ఒక్క నిమిషం కూడా రాదు, పైసా ఉపయోగం లేదు బాధపడుతూ కూర్చోవడం వల్ల. సో ఇదైతే తెలుసుకోండి. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.